ఈరోజు ఆదోని పట్టణంలోని డిఎస్పి బంగ్లా రోడ్ నందు మన జనసేన పార్టీ ఆఫీస్ పక్కన, అలాగే ఇంటర్నేషనల్ ఫంక్షన్ హాల్కి దగ్గరగా బాంబే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఓపెన్ చేయబడింది. ఈరోజు దాన్ని మోస్ట్ పాపులర్ యూట్యూబ్ స్టార్ ఇద్రీస్ గారు, బళ్ళారి ఇద్రీస్ గారు దాన్ని ఓపెన్ చేశారు. వారితో పాటు ఈరోజు సలీం భాయ్, ముజీబ్ భాయ్ అందరూ మేమంతా ఈరోజు ఓపెనింగ్లో పాల్గొనడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ముందుగా ప్రొపరైటర్ హసన్ భాయ్కి congratulations and wish you all the best, sir.
Thank you, sir.
ఇప్పుడే ఇక్కడ టేస్ట్ కూడా చూసాము, వాళ్ళు పెట్టినటువంటి అంటే డిఫరెంట్ టేస్ట్. ఇప్పటి వరకు ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ మన ఆదోనిలో ఉన్నటువంటి ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ ఏవైతే ఉన్నా దానికి డిఫరెంట్ టేస్ట్ ఇక్కడ ఉంది. అంటే ఆయిల్ తక్కువ, రీజనబుల్ మసాలాతో ఈరోజు ఇక్కడ ఐటమ్స్, ఇక్కడ దాదాపు 21 ఐటమ్లు ఇక్కడ లభ్యమవుతాయి అన్ని రకాలున. అండ్ రేట్స్ కూడా రీజనబుల్ రేట్స్. సో అందుకే ముందుగా ప్రొపరేటర్ హసన్ భాయ్కి విష్ you all the best తెలియజేస్తూ, తప్పకుండా ఇటువంటి సెంటర్లు మరిన్ని ఓపెన్ చేయాలి. అండ్ హసన్ భాయ్కి మా తరపున ఒక రిక్వెస్ట్ ఏమంటే, తప్పకుండా ఇక్కడ స్థానికులకే మీరు ఇక్కడ ఉపాధి కల్పించాలి. అందరికీ, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకే ఉపాధి కల్పించాలి. ఎందుకంటే చాలా మంది యువత ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నారు. సో వీలైనంత వరకు ఇటువంటి, ఇది ఓకే, నెక్స్ట్ సెంటర్స్ ఇటువంటి ఓపెన్ చేసినప్పుడు స్థానికులకి, మన వాళ్ళకి అందరికీ ఉపాధి ఇక్కడ కల్పిస్తారని నేను ఆశిస్తున్నాను. అండ్ ఆల్ the అందరికీ, ఆదోని నియోజకవర్గంలో చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకందరికీ నా రిక్వెస్ట్ ఏమంటే, ఒక్కసారి ఈ బాంబే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ని విజిట్ చేయండి. దీని అడ్రస్ వచ్చేసి డిఎస్పి బంగ్లా రోడ్, ఎన్టీఆర్ స్టాచ్యూ నుంచి స్ట్రైట్గా వస్తే జనసేన పార్టీ ఆఫీస్ పక్కన ఇంటర్నేషనల్ ఫంక్షన్ హాల్ వెనక్కి అవుతుంది ఇది. తప్పకుండా ప్రతి ఒక్కరూ దీన్ని సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి ఐటమ్స్ రుచులను ఆస్వాదించి మళ్ళీ మళ్ళీ మీరు వచ్చే విధంగా ఇక్కడ ఐటమ్స్ ఉన్నాయి. తప్పకుండా అందరూ వచ్చి ఆస్వాదించి వీళ్ళ యొక్క బిజినెస్ను మీరు సపోర్ట్ చేయాలని ప్రతి ఒక్కరిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Adoni ప్రజలకి ఒక శుభవార్త. ఏదైతే ఫాస్ట్ ఫుడ్, బాంబే ఫాస్ట్ ఫుడ్ అని హలాల్ చికెన్తో హలాల్ ఫుడ్ వీళ్ళు ఏదైతే వీళ్ళ ప్రత్యేకత ఉంది, అలాగే వీళ్ళు ఫాస్ట్ ఫుడ్ అంటేనే కొంచెం నూనెలు ఎక్కువ ఉంటాయి, మసాలాలు ఎక్కువ ఉంటాయి అని మేము దూరంగా ఉంటాము. కానీ వీళ్ళ ఫుడ్ కంట్రోల్, అన్ని క్వాలిటీ కంట్రోల్తో సహా ఫుడ్, క్వాలిటీ ఫుడ్ ఇస్తున్నారు. కాబట్టి మనమందరూ ఎక్కడైనా స్నేహితులు రోడ్డు మీద నిలబడి మాట్లాడుకునే బదులు ఒక బాంబే ఫాస్ట్ ఫుడ్కి వచ్చి ఒక మంచి క్వాలిటీ ఫుడ్ తినాలని ఆదోని ప్రజలతో ఆశిస్తున్నాను. మరి మా మిత్రులకి, హసన్ భాయ్కి కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాము. వీళ్ళకి ఓకే. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.
బాంబే ఫాస్ట్ ఫుడ్ సెంటర్, నూతన ఫాస్ట్ ఫుడ్ సెంటర్ని ఓపెనింగ్కి వచ్చేసిన మా బళ్ళారి యూట్యూబ్ ఛానల్ తబ్రేజ్ గారికి మరియు మా మిత్రులు జనసేన ఇన్ఛార్జ్ మల్లప్ప గారికి మరియు సోదరుడు ఉమ్మి సలీం గారికి మరియు నిర్వాహకులైనటువంటి హసన్ గారికి, ఇక్కడ విచ్చేసిన నా మిత్రు బృందం అందరికీ ఈ ఫాస్ట్ ఫుడ్ చాలా గ్రాండ్గా సక్సెస్ కావాలని, రాబో రోజుల్లో ఇంకా ఇలాంటి fast food centers centre centers వైపు కూడా చేయాలని. भाई भाई बोले सर का लेबर को अपने गांव वाले को रख ले करके बोल रहे, वो एक ख्याल करो, हाँ? तुम भी मंडी में महाराष्ट्र से आए, बहुत खुशी की बात है। बाहर वालों को रखते हुए भी अपने गांव वालों का भी ख्याल करें, हाँ? सब रीजनेबल रेट्स है, आके इधर विजिट करके सब ने गांव वालों को भी इधर से।
Noodles, rice, chicken rice, chicken noodles, lollipop, grey lollipop, chilli, पूरा ग्रेवी का मिलता है और एकदम रीजनेबल रेट में मिलता है। हाँ, आप बिंदास आइए, फैमिली के साथ आइए और एकदम रीजनेबल। इंशाल्लाह शोरमा भी चालू जाएगा अभी 15 दिन में। पूरा बॉम्बे का आइटम है, आप खाएंगे मसाला बहुत टेस्टी लगेगा आपको। हाँ, और सूप भी रहेगा, चिकन सूप है, चिकन में भी सूप में वैरायटी है, नूडल्स में भी वैरायटी है और चिकन राइस में भी वैरायटी है। कई किस्म की वैरायटीज है आपके पास। आप आइए इंशाल्लाह अपनी फैमिली के साथ, बहुत अच्छा लगेगा। अस्सलाम वालेकुम।